Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములు తెలియపరుస్తూ ఉన్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనములు.
యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 18వ వచనము. ప్రేమలో భయముండదు. అంతేకాదు, పరిపూర్ణమైన ప్రేమ భయమును వెళ్ళగొట్టును. భయము దండనతో కూడినది. భయపడువాడు ప్రేమయందు పరిపూర్ణము చేయబడిన వాడు కాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ పరిశుద్ధమైనటువంటి లేఖనములో ఉన్న వాగ్దానం ఏంటి అనంటే, దేవునితోటే నీవు ప్రేమలో ఉంటే ఈ లోకములో దేనికి కూడా మీరు భయపడరు. దేవుని వాగ్దానం. ఈ లోక ప్రేమలో మీరుంటే, లోకములో ఉండేటువంటి మనుష్యుల ప్రేమలో మీరు ఉంటే ఎక్కువగా ప్రతి క్షణము భయపడుతూనే ఉండాలి. ఎందుకు అనంటే, ఎలా ఉన్నాయంటే ప్రేమలు ఎప్పుడు విడిచిపెడతారో ఎవరికీ తెలియదు, ఎప్పుడు వదిలి వెళ్ళిపోతారో ఎవరికీ తెలియదు. ప్రతి క్షణము భయపడుతూనే ఉంటారు అనేక మంది. ఈ లోకములో ఉండేటువంటి మనుషుల ప్రేమలో పడిన వారు, ఈ లోకము మీద ప్రేమతో ఉండేటువంటి వారు. ప్రియ దేవుని బిడ్డారా, అలాగే భయము భయంకరమైనటువంటి దండనతో కూడినదంట ప్రియ దేవుని బిడ్డారా, ఈ లోకంలో ఉండే భయము. కానీ దేవుని భయము నీలో ఉంటే, దేవుని ప్రేమ పరిపూర్ణతలో మీరుంటే ఈ లోకములో దేనికి కూడా మీరు భయపడరు. వ్యాధి, శోధన, ఇరుకు, ఇబ్బంది, ఏ పరిస్థితి అయినా సరే ప్రాణం తీసేటువంటి మనుషులకు అసలే భయపడరు. ఆత్మను ప్రాణమును తీయగలిగినటువంటి దేవునికి భయపడుచు దేవునితో పరిపూర్ణమైన ప్రేమలో ఉంటారు అని ప్రభువారు తెలియపరుస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీవు భయము దేవుని మీద కలిగి ఉన్నావా? ఈ లోకంలో ఉన్నటువంటి వాటికి అన్నిటికీ భయపడుచూ ఉన్నావా? చాలామంది భయంతోనే చచ్చిపోతూ ఉన్నారు. భయంతోనే వారి గుండెలు ఆగిపోతూ ఉన్నాయి.
కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, నన్ను పరిపూర్ణముగా ప్రేమించండి, ఈ లోకములో దేనికి భయపడకుండా మీరు ఉంటారు. అరకొరగా దేవుణ్ణి ప్రేమించి పూర్ణముగా పరిపూర్ణముగా ఈ లోకాన్ని, ఈ లోకంలో ఉన్న మనుష్యులను ప్రేమిస్తే నువ్వు ప్రతి క్షణము భయపడుతూనే ఉండాలి. ఏ క్షణమున ఈ మెసేజ్ వస్తుందో, ఏ క్షణమున ఎటువంటి పరిస్థితి నేను ఎదుర్కోవాల్సి వస్తుందో, భార్యతో, భర్తతో, బిడ్డలతో, స్నేహాలతో. ప్రియ దేవుని బిడ్డలారా, ఘోరంగా ఉన్నాయి రోజులు. ఇప్పటికైనా మీరు గమనించండి, పరిపూర్ణమైన ప్రేమను దేవుని మీద పెట్టుకోండి ప్రియ దేవుని బిడ్డలారా. అప్పుడు దేనికి భయపడరు మీరు. ఎందుకంటే మనకంటే ముందుగా మనల్ని ప్రేమించిన దేవుడు, మనకంటే ముందుగా మన కొరకు ప్రాణం ఇచ్చిన దేవుడు ఆయన. నీవు విడిచిన విడువని ఎడబాయని దేవుడు కనుక పరిపూర్ణమైన ప్రేమ యేసయ్య మీద పెట్టుకోండి ప్రియ దేవుని బిడ్డలారా. యేసు ప్రభు మీద మీరు ఆయన మీద పరిపూర్ణమైన ప్రేమ పెట్టుకుంటే ఎన్నడూ కూడా మీరు సిగ్గుపడరు, ఎన్నడూ కూడా మీరు భయపడరు. ప్రేమలో భయం ఉండదు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ఈ లోక ప్రేమలో ప్రతి క్షణం భయమే ఉంది. ఒకసారి ఆలోచించుకోండి మీరు. ఏ మాట అంటే ఒక మాట పడేవాళ్ళు లేరు ఇప్పుడు. కుటుంబాలలో కావచ్చు, సంఘంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, ఒక మాట అంటే పడేవాళ్ళు లేరు. చిన్న మాటన్నా క్షమించేటువంటి పరిస్థితులు లేవు, ఓర్చుకునే పరిస్థితులు లేవు. ఎప్పుడు ఏమైపోతుందని భయముతోటి బ్రతుకుతున్నారు ప్రతి మానవుడు. ప్రతి దేవుని బిడ్డారా, కానీ పరిపూర్ణమైన ప్రేమలో భయమే ఉండదని ప్రభు యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది. జాగ్రత్తగా గమనించండి. ఈరోజు అటువంటి ప్రేమలో పడిపోయి ఏ భయములో నీవు ఉన్నావో దేవుడు నీ కొరకే మాట్లాడుచూ ఉన్నారు. నీ ప్రేమ పరిపూర్ణముగా ఉండాలి దేవునితో, అలాగే మనుషులతో కూడా. నటన ప్రేమ వద్దు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి నటించద్దు. దేవుని ప్రేమని పరిపూర్ణముగా ప్రతి మానవుని పట్ల జరిగించండి, నెరవేర్చండి, చెయ్యండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అప్పుడే మీరు భయము లేకుండా ధైర్యముగా జీవించగలరు, చక్కగా సంతోషముగా ఆనందముగా ప్రభువులో ఉండగలరు ప్రియ దేవుని బిడ్డలారా. ఇటువంటి గొప్ప ధన్యత దేవుడు మీకు దయచేయలాగున మీ కొరకు ప్రార్థన చేస్తాను. మీ భయాన్ని వెళ్ళగొట్టేటువంటి దేవుని శక్తి కొరకు ఈ ప్రార్థనలో ఏకీభవించు ప్రియ దేవుని బిడ్డ. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలను పరిపూర్ణమైన మీ ప్రేమలో స్థిరపరచుదురుగాక.
యేసయ్యా, నీ నామమున అడుగుచూ ఉన్నాను ప్రభువా, మీరే మీ బిడ్డలకు సహాయము చేయండి. ఏ ప్రేమ విఫలమైపోతుందని, ఏ ప్రేమ తొలగిపోతుందని భయపడుతూ ఉన్నారో అయ్యా, అటువంటి ప్రేమలో నుంచి బిడ్డలను బయటికి తీసుకొని వచ్చి మీ మీద పరిపూర్ణమైన ప్రేమను దయచేయమని ప్రార్థన చేస్తున్నానయ్యా. అయ్యా, ఈ భయపడేటువంటి ప్రేమలన్నీ, ఈ లోక ప్రేమలన్నీ వ్యర్థం ప్రభువా. బిడ్డలకి ఆ జ్ఞానాన్ని దయచేయండి నాయన. మీతోటి నాయన పరిపూర్ణమైనటువంటి ప్రేమలో ఉండడానికి, భక్తిలో భయములో ఉండడానికి మీ బిడ్డలకు నాయన గొప్ప స్థిరమైన మనసును అనుగ్రహించి ఆశీర్వదించి మహిమ పొందమని, దీర్ఘాయువుతో బిడ్డలను తృప్తిపరచమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని, సత్యములోనికి నడిపించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ఫోన్ నంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. మేము తప్పక మీ కొరకు ప్రార్థన చేస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord. God bless you all.